సభా విజ్ఞాపన 6. ఆ లక్ష్మణార్య కరుణ కృపాలుడు పగడాల వెంకటాచార్యులకున్ పాలిటి భక్తుండైన దయాళుడు హనుమంతయోగి యార్యులకిగను శిష్యుండౌ దయానందుడగును. వాలాయముగాను పొన్నాల రాజాయార్యు, వాలాయముగాను పొన్నాల రాజాయార్యు మేలైన భక్తుండు ఈ వీరాచార్యులు చాలగను శోధించి గ్రంథము సదమలంబుగ వ్రాయబూనెను. శీలులై ఎవరెరిగియున్నను జనన మరణము లేదు భూమాయార్యులకిగను శిష్యుండో దయానందుడౌను.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువుల యందు ఈరోజు మనం సభా విజ్ఞాపనలో 6వ మిత్ర కందార్థం. అయలారా, ఆ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారి ప్రియ శిష్యులైనటువంటి ఫీల్ఖానా లక్ష్మణ ప్రభువులు వారి దరిచేరి ఆ లక్ష్మణార్య కరుణ కృపాలుడు పగడాల వెంకటాచార్యులకు ఆ సోదరద్వయమైనటువంటి ఫీల్ఖానా శంకర ప్రభువులు, ఫీల్ఖానా లక్ష్మణ ప్రభువులు, వారిలో లక్ష్మణ ప్రభువు యొక్క కృపను పొందినటువంటి వారు శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత, పగడాల సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వాముల వారు. అలాంటి ఆ మహనీయులు ఈ శివరామ దీక్షిత సాంప్రదాయంలో మేలిమి అయినటువంటి గ్రంథములు ఏవైతే ఉన్నవో అవన్నీ ఈరోజు మనకు లభ్యమయ్యేందుకు ప్రధాన కారకులు పగడాల సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వాముల వారు. శివరామ దీక్షితీయము కానీ, అలానే పరశురామ నరసింహదాసు విరచితంబైన భద్రాద్రి రామశతకం కానీ, కృష్ణప్రభు దేశికేంద్రుల వారి కంద కందార్థములు కానీ, ఇవి మనకు నేడు లభ్యమవుతున్నాయంటే దానికి కారకులు శ్రీ ఫీల్కానా లక్ష్మణ దేశికేంద్రుల వారి శిష్యులైనటువంటి పగడాల వెంకటేశ్వరరావు దూత. అలా పగడాల వెంకటాచార్యులకు పాలిటి భక్తుండైనా దయాళుడు హనుమంత యోగి యార్యులాకిలను, దయాళుడు హనుమంత యోగి యార్యులాకిగను శిష్యుండౌ దయానందుడగును. దయాళుడు ఎవరు? దయాస్వభావం కలిగినటువంటి భూమానంద మందిప్పల హనుమంత రాజయోగీంద్రులు, మిక్కిలిగా మిక్కుటముగా గురుసేవ చేసినటువంటి మహనీయులు, అచల సాహిత్యాన్ని మనకు అందజేసినటువంటి ధీరులు. అలాంటి హనుమంత యోగి ఆర్యులకు శిష్యుడైనటువంటి అచలర్షి దయానంద స్వాముల వారు. నిజముగా దయానందులే పొన్నాల రాజయోగీంద్రులు. అందుకే దయానందుడగును వాలాయముగను పొన్నాల రాజాయార్య మేలైన భక్తుండు ఈ వీరాచార్యులు. అయ్యలారా, నేను పోలోజు వీరయాచార్యులైనటువంటి నేను ఆ పొన్నాల రాజయోగీంద్రునకు మేలైన భక్తుడను, ఆ మహనీయుని ద్వారా మేలు కన్న భక్తుడను, మేలు కొన్న భక్తుడను నేను. ఆ మహనీయుని దివ్య చరణార విందములు దరిచేరి వారి ద్వారా భ్రాంతిరహితమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంత పద్ధతిని అందుకున్నానయ్యలారా. అది నా అర్హత. చాలగను శోధించి గ్రంథము సదమలంబుగ వ్రాయబూనెను, శీలులై ఎవరెరిగియున్నను జనన మరణము లేదు భూమా యార్యులాకిగను అంటున్నారు. ఏంటంటే ఈ వీరాచార్యులు ఏదో పాండిత్యము వచ్చినదని ఇది ఈ మిత్రకందార్థ దరువులు రాయలేదయ్యా. చాలగను శోధించి పరిశోధించి గురువాక్యమును ఔదరదాల్చి గురుగోప్యమును గ్రహించి లేని ఎరుకనై ఇది రచిస్తూ ఉన్నానయ్యా భావితరంబుల కోసం.
ఈ గ్రంథాన్ని ఎలా వ్రాసేందుకు పూనాను నేను? సదమలంబుగా, సత్యమైనటువంటి అమలముగా వ్రాస్తున్నాను. దీన్ని పంచమలములు అంటని విధముగా వ్రాస్తున్నాను. సత్యమైనటువంటి పరిపూర్ణ లక్షణాన్ని తెలియజేస్తున్నాను. అలానే లేకనే తోపింపబడినటువంటి ఎరుక విధానాన్ని అందచేస్తున్నాను అయ్యలారా. మీ మీ గురువుల ద్వారా మీ బోధ దృఢీకరణ చెందేందుకై పొన్నాల రాజయోగేంద్రుల దరిచేరి గురువాక్యమును శోధించి పరిశోధించి నేను అందుకున్నటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఈ మిత్రకందార్థములుగా, ఈ పరతత్వ బోధామృత మిత్రకందార్థములుగా అందజేస్తున్నాను ఎలారా. అయితే శీలులై ఎవరెరిగియున్నను, ఇది వాలాయముగా చేశాను కదా, అనివార్యంగా అవశ్యంగా చేశాను దీన్ని. పొన్నాల రాజయోగేంద్రుల వారి దయతో నిరంతరము వారి స్మరణలో వీటిని ఎవరెరిగి ఉన్నా సరే, ఎవరు శీలులైనటువంటి వారు, సశీలులైనటువంటి వారు, సుజనులైనటువంటి వారు, వారికి ఇంకా జనన మరణ భ్రాంతి భయము లేదయ్యా. దీనికి నేను తీర్పిస్తున్నానయ్యా. వీటిని ఎరిగిన వారికి, సశీలులైనటువంటి వారికి, గురు దరి చేరినటువంటి వారికి జనన మరణము బాధ లేదు. భూమా వారు అచలాన్ని ఎరిగిన వారు, వారు అశరీరులయ్యా అని మనకు సభా విజ్ఞాపన గావించారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.